హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఫ్లోరల్ డిజైన్స్ అండి. యాక్చువల్గా మనకి మీటర్ వైజ్ తీసుకోవాలి అంటే వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది ఫ్యాబ్రిక్. అలాంటిది మీకు ఏంటంటే ఫుల్ శారీ అండి, లైట్ మిస్ప్రింట్స్లో వచ్చాయి, ఆరు మీటర్ల లెంత్ వచ్చాయి అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ అండి. యాక్చువల్గా ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి ఫ్రెష్ శారీస్. మీకు వీటిల్లో ఫ్రెష్ శారీస్ కావాలి అంటే ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ ఉన్నాయండి. ఓకేనా? వీటికి బ్లౌజులు కూడా వస్తాయండి. బ్లౌజులు అవన్నీ అయితే నేను వీడియోలో అయితే చూపించలేను, ఎందుకంటే లైవ్ ఇచ్చాను ఆల్రెడీ నిన్న నైట్. నేను ఎవరన్నా మీకు బ్లౌజులు కావాలి అని అనుకుంటే ఆ లింక్ షేర్ చేస్తానండి. ఇది బ్లౌజ్, ఆ లింక్ షేర్ చేస్తాను. ఆ లింక్లో పర్టికులర్గా మిస్ప్రింట్స్ ఎక్కడ వచ్చింది కూడా అనౌన్స్ చేశాము. ఒకసారి ఆ లింక్ చూసుకోండి. నీడ్ ఉంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే క్వాలిటీ చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇదండి శారీ. దీని బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వచ్చిందండి. బ్లౌజ్ అయితే డిఫరెంట్గా వచ్చింది. నేను ఆ లింక్ ఇస్తానండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ చూసేసి మీకు ఏ శారీ కావాలి అనేది బై చేసేసుకోండి. అండ్ ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి, two ninety nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఈవెన్ ఫ్రాక్స్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ, అండ్ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్కి కానీ, శారీస్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయండి. ఆరు మీటర్ల లెంత్ మాత్రమే వచ్చాయి. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం very very reasonable. Next one చూసే చూస్తున్నారు కదా, గ్రే కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. గ్రే కలర్లోనే మనకు కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట. కంప్లీట్గా చెప్పాలంటే పేస్టల్ షేడ్, గ్రే కలర్ అని కూడా కాదు. కలర్ అయితే కొంచెం మనకి గ్రేయిష్ కలర్లో లైట్ ఏమంటారు, లైట్ సపోటా కలర్, సపోటా కలర్ కూడా కాదండి, గ్రే కలర్లోనే కొంచెం డిఫరెంట్ కలర్. సేమ్ యాజ్ యూజువలే పడుతుంది. వీడియోకి రియాలిటీకి తేడా ఏం లేదండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కనిపిస్తే మాత్రం నేను చూపిస్తానండి, కనిపించకపోతే ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి మడతలేయాలంటే కష్టం కదా. ఇది బ్లౌజ్ బాగుంది కదా. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది కూడా బాగుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది బ్లౌజ్. ఓకేనా? ఆరు మీటర్ల లెంత్ ఉంటాయి. మిస్ప్రింట్ వస్తుందండి కంపల్సరీగా, కాకపోతే లైన్ టైప్లో వస్తుంది. అండ్ ఇది కూడా అంతే, క్రోషియో లైన్ అన్నమాట. మనకి ఇది ఎక్కడన్నా లైనే కొంచెం ఇదై ఉంటుంది అంతే. ఇది బ్లౌజ్ అండి దీనికైతే, ఇది బ్లౌజ్ అనమాట దీనికైతే. స్కిన్ కలర్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ కలర్ అండి. మడతలు ఊడిపోతే వేసుకోవడం చాలా కష్టం అండి ఈ ఐటమ్, అందుకే జస్ట్ అలా చూపించేస్తున్నాను. మీకు కావాలి మేము తీసుకుంటాము అంటే లైవ్ లింక్ ఇస్తాను. లైవ్లో కంప్లీట్గా ఓపెన్ చేసాము. ఇది బ్లౌజ్, ఆ వీడియో చూసైనా మీరు కొనుక్కోవచ్చు. ఆరు మీటర్ల లెంత్ మాత్రమే ఉంటుంది. ఆ మళ్ళీ లెంత్ ఎక్కువ లేదండి అంటే నేనేం చేయలేను. ఆరు మీటర్ల లెంత్ మాత్రమే ఉంటుంది. నేను అన్నీ అనౌన్స్ చేసే వీడియో సేల్ చేస్తున్నాము, ఓకేనా. బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ రెడ్ బ్లౌజే వచ్చిందండి. ఇది వచ్చేసి పింక్ కలరు. ఇది మనకి మోడల్ కొంచెం డిఫరెంట్గా వచ్చిందండి, అంటే కొంచెం లంగావని స్టైల్ కూడా అనిపిస్తుంది. ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు, శారీకి కానీ దేనికైనా మీకు బాగుంటుంది. అండ్ ఇది కూడా చూడండి, ఆనియన్ పింక్ కలర్, కలర్ అయితే బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఓకే, ఆరు మీటర్ల లెంత్ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది బ్లౌజ్ సారీ ఇదండి. ఈ మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఆరు మీటర్ల లెంత్ వస్తాయండి. మీకు ఓకే అనుకుంటే డైలీ వేర్కి కావాలి అని అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ లోపల ఏదన్నా క్లాత్ యాడ్ చేసుకుంటామంటే అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు అండి. అసలు ఆరు మీటర్లు సరిపోతాయండి, ఎందుకంటే ఇవి వెయిట్ కూడా ఉంటాయి కాబట్టి సారీస్ రెగ్యులర్ యూస్కి అయితే ఆరు మీటర్లు ఉన్నా ఆరు మీటర్లు సరిపోతాయండి. ఇది మోస్ట్లీ పళ్ళు అనుకుంటా కదా, ఇది పళ్ళునా బ్లౌజా?
పళ్ళు.
పళ్ళు. బ్లౌజ్ ఏమొచ్చింది దీనికి? ఇదండి బ్లౌజ్, ఓకేనా. ఆహా, ఇది పళ్ళు అండి, ఇదే బ్లౌజ్ అండి, ఇందాక చూపించిందే బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి,
అంత ఘోరంగా నువ్వు తీయకు.
ఇది బ్లౌజ్ అండి. దీనికి డిఫరెంట్గా ఉంది శారీ అయితే. అండ్ మనకి ఫోల్డింగ్స్ అస్సలు పడదు, ఎన్ని వాష్లైనా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ వన్ బ్లాక్ కలర్ అండి. ఈ ఆరెంజ్ బ్లౌజ్ వచ్చిందండి, బ్లాక్ కలర్ ఇలా డిజైన్ అనమాట. బాగుంది కదా డిజైన్ అయితే పర్టికులర్గా ఇది కూడా. And grey and pink colour, ఇదైతే త్రీ పీసెస్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ఇది బ్లౌజు. ఇది పింక్ కలర్ అండి, ప్లెయిన్ పింక్ వచ్చింది బ్లౌజు. నెక్స్ట్ కలర్ అండి సపోటా కలర్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా స్నఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ గ్రీన్ కలర్ అండి.
బ్లౌజ్ వచ్చేసి షిబోరి డిజైన్ వచ్చిందండి. ఓకే, ఆరు మీటర్ల లెంత్ మాత్రమే ఉంటాయండి. డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయి. ప్రైస్ మాత్రం రెండు వందల తొంభై తొమ్మిది, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇది బ్లౌజ్ అండి ఈ శారీది. ఓకే, ఒక్క చీరకి ఎక్కడో చిన్న హోల్ అండి, చాలా చాలా చిన్న హోల్ కనిపించింది. బోర్డర్ ఫెయిల్యూర్ వచ్చిందనమాట ఒక్కదానికి మాత్రమే. రిమైనింగ్ అన్నీ బాగున్నాయి. మిస్ప్రింట్స్ మాత్రం వస్తాయండి, పక్కాగా మిస్ప్రింట్స్ అయితే వస్తాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి. చూసారు కదా కలెక్షన్. కలెక్షన్ నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.